మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘపౌర్ణమి అంటారు. ఆ రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మరి ఈ సంవత్సరం మాఘపౌర్ణమి ఫిబ్రవరి 24న వచ్చింది. హిందూ శాస్త్రాలలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. మాసాలలో మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘపౌర్ణిమ అంటారు. ఈరోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుణ్ణి పూజిస్తారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతని విశ్వసిస్తారు. పౌర్ణమి రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఫిబ్రవరి 24న మాఘ పౌర్ణిమ వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో తీరని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పౌర్ణమి రోజున పవిత్ర నదుల్లో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి 23 మధ్యాహ్నం 3:30 నుంచి పౌర్ణమి తిథి ముగింపు ఫిబ్రవరి 24 సాయంత్రం 5:59 వరకు ఉంటుంది. పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలం నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజా గదిలో దీపం వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణువు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంది. విష్ణువుతో పాటు లక్ష్మిని పూజించాలి. విష్ణు భోగంలో తులసి తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణం ఉంటుంది. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతునికి సమర్పించాలి. ఈరోజు హనుమంతుని కూడా పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం మాఘపౌర్ణిమ అనేది వివిధ ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడానికి పవిత్రమైన రోజు. తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో మాఘపౌర్ణమి రోజు ఫ్లోట్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. భక్తులు విష్ణు ఆరాధనతో పాటు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం వేళ చంద్రునికి పూజలు చేస్తారు. చంద్రునికి అర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమిస్తారు. పూజ చేసే సమయాల్లో కొందరు సత్యనారాయణ వ్రత కథను చదువుతారు. గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తారు. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపు దక్కుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్ర అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పుల దానం చేయాలి. చంద్రగ్రహ ప్రభావంతో బాధపడుతున్న వాళ్ళు వస్త్రదానం చేయడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయిస్తే మంచిది. రాహుకేతువు దోషాలు ఉన్న వాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. మరి మాఘ పౌర్ణమి రోజు పఠించాల్సిన స్తోత్రం: గహానాంచ యదా సూర్యో నక్షత్రాణాంచ చంద్రమః మాసానాం హి తదా మాఘః శ్రేష్టః సర్వేషు కర్మసు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.